అస్సలాము అలైకుం. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు అయితే ఇంకా రొయ్యలండి, పెద్ద సైజు రొయ్యలు తీసుకొని వచ్చాము. పెద్ద పెద్ద సైజు రొయ్యలు చూడండి, బాగా శుభ్రంగా చేసాను, 2-3 సార్లు కడిగాను. ఇందులో మట్టి ఉంటుంది కదా, ఈ మట్టి కూడా శుభ్రంగా, మట్టి అంటే ఒకటి ఉంచాను మీకు చూపిద్దాం అనేసి. ఇదిగోండి మట్టి ఉంటుంది, ఇలా మట్టి అనేది తీసేయాలి కటింగ్ చేసిన తర్వాత. ఇలా శుభ్రంగా అయిపోయిన తర్వాతనే మనము 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో మనము రొయ్యలు వేయాలి. రొయ్యలు వేసిన తర్వాత కొద్దిగా వాటరు, ఇందులో కొద్దిగా వాటర్ వేయాలి. వాటర్ వేసిన తర్వాత పసుపు కొద్దిగా, పసుపు మనకు రొయ్యలు బాయిల్ అయ్యేంత సాల్ట్. మరి కర్రీకి అయితే కనుక సపరేట్గా వేయాలి మనము, అందుకనేసి మనము ఇప్పుడు ఇవి ఉడకాలి కదా, అందుకనేసి కొద్దిగా సాల్ట్ వేసాము. సాల్ట్ వేసి ఒక పక్కన మనం ఇవి బాగా కొద్దిగా బాయిల్ అయ్యేంత వరకు ఉడికిద్దాము. పక్కన రైస్ కొద్దిగా, ఒక పక్కన చపాతి. ఇంకా ఇప్పుడు మన ప్రాసెస్ ఏంటంటే ఇంకా ముందుగా మనము ఆనియన్, ఇలాగా ఆనియన్ రొయ్యలు వండుకుంటే చాలా చాలా బాగుంటుందంట. బాగుంటుందంట అంటే నేను తినను అనమాట, అందుకనేసి అలాగ అంటున్నాను. రొయ్యలు నేను తినను, మా ఇంట్లో వాళ్ళు అందరూ తింటారండి, నేను తిన్ను, అందుకనేసి బాగుంటాయి అంట అంటున్నాను. చేయడం మాత్రం వచ్చు, అందుకనేసి చూపిస్తున్నాను. ఈ ప్రాసెస్ ఇలా చేసుకుంటే బాగుంటుంది అనేసి. ఇప్పుడు మనకు బాగా బాయిల్ అయిపోయినాయండి, చూస్తున్నారు కదా, రౌండ్ షేప్లో పొడుగు ఉండేటి వల్ల మనం ఉడికేటప్పుడు మాత్రం ఇలాగ రౌండ్గా వచ్చేస్తాయి అన్నమాట. ఫస్ట్లో పచ్చిగా ఉన్నప్పుడు పొడుగు ఉంటాయి, ఇవి ఉడికే కొద్దీ ఉడికే కొద్దీ మన చకోడీలు ఉంటాయి కదా, చకోడీ టైపు వచ్చేస్తాయి అన్నమాట, రౌండ్ షేపు. ఇప్పుడు మన కుక్ అయిపోయినట్టుగా, ఇంకా ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసేద్దాము. ఓకే.
ले पानी ले।
ఇప్పుడు మనము ముందుగా ఒక కళాయి పెట్టుకున్నాము చూడండి. ఆనియన్ ఇలాగా పొడు పొడుగా అంటే కనుక ఇలా కట్ చేసుకోవాల. ఇలా కట్ చేస్తేనే మనకు ఈ గ్రేవీకి బాగుంటుంది అనమాట, సరేనా? ఇప్పుడు నేను ఇక్కడ ఒక కడాయి పెట్టేసాను, అందులో మనం సరిపోయినట్టుగా ఆయిల్ వేద్దాము. సరిపోయినట్టుగా ఆయిల్ మనకు కొద్దిగా హీట్ అయ్యేంత వరకు చూపిస్తాను చూడండి. ఎప్పుడులాగా కాకుండా రొటీన్గా ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. రెడ్ చిల్లీ పౌడర్ సరిపోయినట్టుగా, రెడ్ చిల్లీ పౌడర్ అంటే ఎండుమిర్చి పౌడర్ సరిపోయినట్టుగా వేసాను.
పసుపు ఇందులో వేస్తున్నానండి. ఆనియన్లో పసుపు వేస్తున్నాను, ఎందుకంటే దానిపైన నేను దానికి సరిపోయినట్టుగా వేసాను. ఇప్పుడు ఆనియన్ సరిపోయినట్టుగా వేస్తున్నాను. ఇలాగ వండి చూడండి, అస్సలు నీసు వాసన అనేది ఉండదు. ఇది గరం మసాలా అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు ఆనియన్ అనేది రెడీగా ఉంది కదా. ఇప్పుడు కొత్తిమీర కూడా కొద్దిగా మనము ఇప్పుడు ఇక్కడ ఒక మిర్చి మర్చిపోయాను, ఇది కూడా కట్ చేసి. ఆయిల్ బాగా రెడీ అయిపోయిందండి, వేడెక్కిపోయింది. మన పచ్చి వాసన పోయేంత వరకు ఏగాలి ఉల్లిపాయలు. నేను సరిపోయినట్టుగా సాల్టును పసుపు యాడ్ చేశాను కదండి, అందుకనేసి ఇందులో మనం పసుపు ఇప్పుడు వేసాం కదా, ఇప్పుడు సరిపోయినట్టుగా దీనికి కూడా మనం కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు బాగా ఉల్లిపాయలు సాల్ట్ బాగా కలిపేద్దాం. ఇలాగా ఇలాగ వండామనుకోండి, ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ ఇలాగే వండుకొని తింటారు, అంత బాగుంటుంది, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనకు సగం సగం ఉడికినట్టుగా ఉంది కదా, అప్పుడు ఉల్లిపాయలకి ఇప్పుడు ఉల్లిపాయలకి తగ్గాయి కదా. తగ్గిపోయినాయి అంటే కనుక ఉడికి కొద్దిగా మెత్తబడిపోయాయి కాబట్టి కొద్దిగా కనిపిస్తున్నాయి. ఈ మాదిరిగా ఉన్నప్పుడే మనము రొయ్యలు అనేది, అంటే మరి ఎక్కువ ఉడికితే కనుక బాగోదు, అందుకనేసి ఈ మాదిరిగా ఉడికింది అనుకోండి, మనము ఒక్కసారి మసాలాలు అన్ని రొయ్యలకి బాగా పట్టేలా కలిపేద్దాము. ఈ మాదిరిగా ఇప్పటి వరకు మీకు రొయ్యలు ఎలాగ వండాలో ఈ మాదిరిగా అయితే ఎవరు చూపించలేదు. ఈ టేస్ట్ వేరు అసలు. అబ్బా, చూస్తున్నారు కదా, ఈ టేస్టే వేరు ఇలా వండితే కనుక. इसमें बता నైలే. ఇప్పుడు మనకు రొయ్యలు ఇందులో వేయాలండి. ఇప్పుడు మనకు ఆనియన్ అనేది బాగా పచ్చివాసన పోయి బాగా దగ్గరికి కుడిపోయి ఉడికిపోయినాయి అనమాట. మెత్తపడితే చాలు ఆనియన్ మనకు. ఇప్పుడు మనము ఈ రొయ్యల్ని ఇందులో వేయడమే. ఈ మాదిరిగా వండి చూడండి, మరి ఈ రుచి చూసారనుకోండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని ఇలాగే తింటారు కంపల్సరీగా. ఇప్పుడు రొయ్యలు ఆనియన్ అనేది మనం బాగా ఇలా కలిపేద్దాము.
ఎక్కువసేపు ఉడకకుండా కొద్దిగా మనము ఉడికిస్తే చాలు. మీరు రోటీతో లేదంటే రైస్తో దేంతో అయినా కానీ సరే టేస్ట్ చూడండి, ఎంత బాగుంటుంది అంటే అండి, చాలా బాగుంటుంది. అంటే మనం రైస్తో అయినా తినొచ్చు, లేదంటే చపాతీతో అయినా తినొచ్చు. ఆ విధంగా నేను చెప్తున్నాను. వేడి వేడి రైస్ అండి. కొద్దిగా రైస్ వండామన్నమాట కావాలనేసి, అంటే కనుక రోటి కూడా చేస్తున్నాము, అందుకనేసి రైసు కొద్దిగా చేసాము. తర్వాత చూపించాను కదా ఇందాకే పిండి, ఇప్పుడు రోటి కూడా చేయాలి. అంటే ఎవరికి ఏది ఇష్టమైతే కనుక దాంతో తింటారు మా ఇంట్లో. రోటి అయితే రోటి, రైస్ అయితే రైసు. చూస్తున్నారు కదా, మన రొయ్యల ఏపుడు రెడీ అండి. టమోటా వేస్తే కర్రీ అయిపోతుంది, టమోటా వేయలేదు కాబట్టి ఏపుడు ఇది, అందుకనేసి మన రొయ్యల ఏపుడు రెడీ అండి. అసలు ఆనియన్ మటన్ ఎలాగ టేస్ట్ ఉంటుందో దానికి మించి రెండంతలు ఎక్కువగా ఉంటుందండి. ఇలాగ మాత్రం మసాలాలు పెట్టుకొని, రెండు దాళ్ళకు మనం మసాలాలు పెట్టాం కదా, ఒక పక్కన ఆనియన్కి పెట్టాం, ఒక పక్కన రొయ్యలు పెట్టాం కదా మసాలాలు. అందుకనేసి చూస్తున్నారు కదా, మనకు ముక్క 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 ఎలా కనిపిస్తుందో రొయ్య, అసలు ఎంత బాగా కనిపిస్తుందో చూస్తున్నారు కదా, ఎంత కలర్ఫుల్గా ఉంది. అసలు టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. మనం ఇందులో అయితే ఇంక ఏటివి మసాలాలు ఎక్కువ కూడా యాడ్ చేయలేదు, సింపుల్ మసాలాలు వేసి ఇంత టేస్టీగా కూర వండొచ్చు మనము. చూస్తున్నారు కదా, మీకైతే ఇంకా నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.